అందరికీ నమస్కారమండి. నేను విఆర్కే తెలుగు పూజలకి స్వాగతం. ఈరోజు నాగుల చవితి పూజ గురించి, పుట్టలో పాలు పోయడం గురించి ఎలా చెయ్యాలి అన్నది చెప్పుకుందాం. నాగుల చవితి అనేది హిందువులు ముఖ్యంగా ఆచరించే పర్వదినం. ఈరోజు నాగదేవతలను పూజించి కుటుంబ శ్రేయస్సు, పిల్లల దీ పిల్లలు దీర్ఘాయువు కలిగి ఉంటారు. ముందుగా పుట్టను శుభ్రం చేసుకుని దానిపై నీళ్లు చల్లి బియ్యం పిండి చల్లుకోవాలి. తరువాత పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం, పువ్వులు పుట్టపై చల్లాలి. పుట్టపై పద్మము ముగ్గు వేసి దానిపై రెండు తమలపాకులు పెట్టి పసుపు వినాయకుని చేసి పూజ చెయ్యాలి. పువ్వు ఒత్తులు వెలిగించి పుట్టపై గుచ్చాలి. పాలు పోసే ముందు ఈ ఐదుగురిని స్మరించాలండి. ఓం నాగేంద్రాయ నమః, ఓం వాసుకాయ నమః, ఓం తక్షకాయ నమః, ఓం కర్కోటకాయ నమః, ఓం పద్మనాభాయ నమః అని అంటూ నువ్వులు సిమిలి సలిమిడి కలిపి ఒక్కొక్కరు మూడు పుట్ట కలుగులలో వేసి మూడు కలుగులలో ఆవు పాలు పొయ్యాలి. ఇలా చేయటం వల్ల స్వామివారి అనుగ్రహం మనకు కలుగుతుందండి. పుట్ట మీద నాగుల టవలు తెచ్చుకుని పుట్టపై వేసి హారతి ఇచ్చి స్వామివారిని ప్రార్థించాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి. మరిన్ని పూజా వీడియోస్ కోసం విఆర్కే తెలుగు పూజల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా పొరపాట్లు ఉంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.